ట్రోఫీ తీసుకోకపోయినా ఆసియా కప్లో భారత్ గెలవడంపై మన భారతీయులందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు మీరు చెప్తూ ఉన్నట్టుగా. అందున పాకిస్తాన్ని మట్టి కరిపించడంపై సర్వత్రా హర్షం వ్యక్తం అవుతోంది సార్. ఇక తెలుగు రాష్ట్రాల ప్రజల విషయానికి వస్తే తిలక్ వర్మ తెలుగువాడు కాబట్టి ఆపరేషన్ తిలక్ వర్మ అంటూ విపరీతంగా సోషల్ మీడియాలో నెటిజన్లు పోస్టులు చేస్తూ ఉన్నారు. తిలక్ వర్మను ప్రశంసిస్తూ ఉన్నాడు, మన తెలుగువాడు, ఇది ఆపరేషన్ తిలక్ వర్మ అని చెప్పేసి. కానీ మోదీ అంటూ ఉన్నారు సార్, దీన్ని ఆపరేషన్ సింధూర్తో పోల్చుతూ ఒక పోస్ట్ కూడా చేశారు సార్ ఎక్స్లో, అది ఒకసారి చదివి వినిపిస్తాను ప్రేక్షకుల కోసం. Operation Sindoor on the games field, outcome is the same, India wins, congrats to our cricketers అని చెప్పేసి. సో ఈ AsiaCup ఫైనల్ మ్యాచ్ని ఆపరేషన్ సింధూర్తో పోల్చడాన్ని కాంగ్రెస్ కూడా విమర్శిస్తున్న పరిస్థితి. సో ఆపరేషన్ సింధూర్తో AsiaCup ఫైనల్ని మోదీ పోలుస్తూ ఉన్నారు, మీ కామెంట్ సార్?
ఇప్పుడు ఆ పోలికలో చాలా ప్రమాదం ఉంది. OperationSindoor అనేది పాకిస్తాన్ పైన సాధించిన మిలిటరీ విజయం. ఇంతవరకు భారత్ పాక్ మిలిటరీ ఘర్షణలు అన్నీ తీసుకోండి మీరు, భారతదేశమే గెలుస్తూ వచ్చింది. Nineteen forty eight war, nineteen sixties war, nineteen seventy one war, Kargil war, ఇప్పుడు మళ్ళీ OperationSindoor. ఇంతవరకు మనం ఓడిపోలేదు, ఓడిపోం కూడా, అది జస్ట్ not possible. ఇప్పుడు కాదు, ఇంకా వందేళ్లకు పాకిస్తాన్తో యుద్ధాలు జరిగినా భారతే గెలుస్తుంది. అది మన మిలిటరీ పాఠం. కన్వెన్షనల్ వార్ఫేర్లో అసలు పోలికే లేదు మనకు పాకిస్తాన్కు. Pakistan is a very small military power compare to Indian power. అందుకే చైనాతో కలిసింది, ట్రంప్తో మాట్లాడుకుంటుంది. బట్ ఎన్ని చేసినా కూడా పాకిస్తాన్ భారత్కు అసలు ఏమారం మాత్రము పోలిక కాదు. అందుకే కదా ప్రాక్సీ వార్ మొదలుపెట్టింది. ఈ తీవ్రవాదుల్ని ఎగుమతి చేయడం ఎప్పుడు కూడా దొంగతనంగా ఎప్పుడు దాడి చేస్తాడు, ఎదురుండి పోరాడే దమ్ములు లేనప్పుడే చేస్తాడు కదా. సో ఎదురుండి అభిమన్యుడిని మహాభారతంలో ఎట్లా చెప్పారు, ధైర్యంగా డైరెక్ట్గా ఎదుర్కొని చంపే ధైర్యం ఉంటే చంపేవారే కదా. ఆ ధైర్యం లేకనే కదా కురు కురు యోధులందరూ కలిసి చాలా అన్యాయంగా అక్రమంగా వెన్నుపోటు పొడిచింది. సో అందువల్ల ఎప్పుడు కూడా ముందు నిలబడి పోరాడ చేతకానోడే ప్రాక్సీ వార్ నడుపుతాడు. సో ఈవెన్ ఇప్పుడు న్యూక్లియర్ వెపన్స్ కూడా ఇతర దేశాల సాయంతో అరువు తెచ్చుకున్న టెక్నాలజీ. ఆ మిసైల్స్ అనేది న్యూక్లియర్ వెపన్స్ మా దగ్గర ఉన్నాయి కనుక మే మమ్మల్ని ఇండియా ముట్టుకోదు, మేము ఏం దుర్మార్గాలు చేసినా అని ఇప్పటిదాకా పాకిస్తాన్ నమ్మింది. మీకు ఆ నమ్మకం కూడా OperationSindoor వమ్ము చేసింది. వాస్తవంగా అంతకుముందు బాలాకోట్ స్ట్రైక్స్, సర్జికల్ స్ట్రైక్స్ ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తే, OperationSindoor నిర్ణయాత్మకంగా పాకిస్తాన్ బిలీఫ్ను షాటర్ చేసింది. అంటే న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి కనుక మా జోలికి ఎవడు రాడు అని. ఇటీవల కూడా అసీం మునీర్ అమెరికాలోని ఫ్లోరిడా రాష్ట్రంలో ఒక ప్రోగ్రాంలో పాల్గొంటూ అన్న మాటలు, మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, మేమే పడిపోయే పరిస్థితి వస్తే ప్రపంచం సగం కూడా మేము పడేస్తాము అని. కానీ ఏం చేశాడు? మనము మొన్నటి ఆపరేషన్ సింధూర్లో నూర్ఖాన్, సర్గోదా ఎయిర్ బేస్ అటాక్ చేసి మీ అణ్వస్త్రాల వాకిట్లోకి వచ్చి కొట్టగలం, మీ పెరట్ మీ అణ్వస్త్రాల కాంపౌండ్ పెరట్లోకి వచ్చి కొట్టగలం అని నిరూపించాం. అందువల్ల India is hundred times superior. కానీ ఇప్పుడు మన ప్రధానమంత్రి క్రికెట్ను ఆపరేషన్ సింధూర్తో పోల్చాడు. క్రికెట్లో ఈ రకమైన గ్యారంటీ ఇవ్వగలుగుతారు ఎవరైనా? మీకు మిలిటరీ ఫీల్డ్లో ఇవే గ్యారంటీ వేరు. అక్కడ మన శక్తితో మనం ఖచ్చితంగా ఓడించగలం పాకిస్తాన్, ఇక్కడ ఖచ్చితంగా ఓడించలేము. రేపు నిజంగానే మరో మ్యాచ్ జరుగుతుంది, వరల్డ్ కప్ ఉంది, ఆ మ్యాచ్లో పాకిస్తాన్ మనం ఓడించింది అనుకోండి. ఈ మ్యాచ్లో నిజమే మనం I think three matches జరిగినట్టునే three గెలిచాము. AsiaCup లో మనం అన్ని అన్ని ఎన్కౌంటర్లో గెలిచాము. అందువల్ల క్లియర్ ఇంపా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. రేపు వరల్డ్ కప్ ఉంది, మనం ఓడిపోతే రేపు రేపు పరిస్థితి ఏంటి? ఈ దేశ ప్రధాని ఆపరేషన్ సింధూర్తో పోల్చాడు కదా. ఇప్పటికే పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్లో గెలిచినట్లుగా కళ్ళ కలబులు కబుర్లు చెప్తున్నది, కహానీలు చెప్పుకుంటుంది. మీరు యునైటెడ్ నేషన్ మీటింగ్లో చూడండి, షెహబాజ్ షరీఫ్ పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ మాట్లాడింది, మేము గెలిచాము ఆపరేషన్ సింధూర్లో అన్నట్టు కలరింగ్ ఇచ్చుకున్నారు ప్రపంచం ముందు. సో ప్రపంచం ముందు ఆపరేషన్ సింధూర్లో మేమే గెలిచాము అనే నరేటివ్ పాకిస్తాన్ బిల్డ్ చేస్తుంది. ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ తన కామెంట్స్ ద్వారా పాకిస్తాన్కి అవకాశం ఇచ్చాడు. రేపు వరల్డ్ కప్లో మళ్ళీ తలపడితే మనం ఓడించారనుకోండి, మీ దేశ ప్రధాని చెప్పాడు కదా ఆపరేషన్ సింధూర్లో మీరు ఓడిపోయారు కదా అని చెప్పడానికి ఉపయోగపడుతుంది కదా. అందువల్ల పోలికకి ఏమైనా సంబంధం ఉందా? Cricket is an entertainment thing. ఒక లార్జ్లీ ఆడేవారికి కాస్త వ్యాయామం అయినా చూసేవారికి వ్యాయామం కాదు కదా, అది కేవలం వినోదమే. ఈ ఈ మేరకైతే వ్యాపారం అయిపోయింది ఇప్పుడు. ఎవడు బీసీసీఐ వాడు ఎందుకు ఆడుతాడు పాకిస్తాన్తో? సో మా దేశం ఒకవైపు ఏమో పాకిస్తాన్తో ట్రేడ్ ఉండదు, పాకిస్తాన్కి నీళ్ళు ఇయ్యము, water and blood cannot flow together, terror and blood cannot water cannot flow together, terror and talks cannot go together, ఇన్ని రకాలు చెప్పి మళ్ళీ ఆ పనికిమాల దేశంతో ఎందుకు క్రికెట్ ఆడారు? కేవలం డబ్బుల కొరకే. బీసీసీఐ ఇండియా పాక్ మ్యాచ్ అంటే భయంకరంగా మనీ ఇన్వాల్వ్ అయి ఉంటుంది, బ్రాడ్కాస్ట్ రైట్స్ నుంచి మొదలుకొని అన్నిట్లో. So it was the financial interest, అందులో ఒక వేరేది ఏమీ లేదు. అలాంటి క్రికెట్ అంటే వ్యాపారము వినోదంగా వ్యాపారంగా మారిన వినోదంగా ఉండే ఒక క్రికెట్తో ఒక సీరియస్ సబ్జెక్ట్ ఆపరేషన్ సింధూర్ పోల్చడం ఏంటి? ఇది భారతదేశ వ్యూహాత్మక నీతి, అది విదేశాంగ నీతి. ఇంత లైటర్ వెనుక ప్రైమ్ మినిస్టర్ స్పందిస్తే ఎట్లా? ఒక క్రికెట్ మ్యాచ్ ఆపరేషన్ సింధూర్తో పోలిస్తే ఆపరేషన్ సింధూర్ ఔన్నత్యాన్ని తగ్గించిన వాళ్ళు అవుతారు కదా.
దాని కొరకు పోరాడిన మన సైనిక బలగాల వీర శౌర్యాలను ప్రశ్నించిన వాళ్ళం అవుతాం కదా. అండ్ ఆఖరికి మన క్రికెట్ ప్లేయర్లు బంతులాట ఆడడాన్ని మీరు మిలిటరీ అటాక్స్తో ఈక్వల్ చేసి పోలిస్తే ఎట్లా? సో I'm I'm not, నేను క్రికెట్ క్రీడాకారుల విలువను తగ్గించడం లేదు. డెఫినెట్గా మనం గర్వపడుతున్నాం మన క్రికెట్ టీం సాధించిన విజయం. నేను కూడా చెప్పాను విజయ తిలకం దిద్దామని. కానీ కంపారిజన్కు ఆర్మీ is army కదా. మీకు అందుకే చూడండి, క్రికెట్ ప్లేయర్స్ కూడా ఆర్మీలో ఉంటారు. సచిన్ టెండూల్కర్ కూడా లెఫ్టినెంట్ కర్నల్ ఏదో ఉన్నట్టు హోదా, మహేందర్ సింగ్ ధోని ఉన్నా నాకు ఖచ్చితంగా గుర్తు. అలాంటిది అంటే ఆర్మీలో ఒక రకంగా ఆనరరీ పొజిషన్ కూడా గౌరవంగా భావిస్తారు. కానీ అలాగే ఆర్మీ జనరల్స్ ఎవరైనా క్రికెట్లో ఆనరరీ కెప్టెన్గా, ఆనరరీ ప్లేయర్గా భావించారా? సైన్యం అనేది చాలా సీరియస్ సబ్జెక్ట్, మిలిటరీ అనేది. దాని ఔన్నత్యాన్ని తగ్గించే విధంగా ఒక వినోదంతో పోల్చి, వ్యాపారంతో పోల్చి ఆపరేషన్ సిందూర్ ప్రాశస్త్యాన్ని దేశ ప్రధాని తగ్గిస్తే ఎట్లా?